వచ్చింది కాదు, ఇరవై ఐదు సంవత్సరాల ముందు ఈ కార్యక్రమం. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి నేషనల్ హైవేస్ అన్ని వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి ఎయిర్పోర్ట్స్ అన్ని వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకు పోర్ట్స్ అన్ని వచ్చాయి. దీనివల్ల ఆర్థిక పరిస్థితి బాగుపడింది. ఈరోజు రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందాయి. ఈరోజు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పేదవాడికి మేలు చేస్తుంటే చూడలేక ఈరోజు వాళ్ళకి చేత కాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి వైద్యం అందాలి, ప్రతి ఒక్కరూ డాక్టర్ చదువుకోవాలని ఆ కార్యక్రమం తీసుకుంటే దీనికి విపరీతమైనటువంటి అర్థాలు. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రైవేటుకి దారాదత్తం చేశారని పిచ్చిట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ పార్టీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను. అది ఒక ఫేక్ పార్టీ, పచ్చి అబద్ధాల పార్టీ. అప్పుడు ఆరోగ్యశ్రీ అని పెట్టారు, వన్ not eight అని పెట్టారు. అదెందుకు మీరు ఆ రోజు పీపీపీ మోడల్లో ప్రైవేట్ ఇచ్చారని చెప్పి నేను అంతెందుకు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కొన్ని వందల వాహనాలు కొని ఈ రోజు పీపీపీ మోడల్లో ఆ రోజున్నటువంటి అరబిందోకి దారాదత్తం చేసి.